హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, వస్తున్నది దీపావళి. విశేషమైన విశేషతకు చిరునామైన మహాపర్వదినం దీపావళి. ఈ దీపావళి కోసం ధనాకర్షణ చేయాలని, ధనవంతులు కావాలని, కోరికలు తీర్చుకోవాలని వింత విశేషాలు కలిగిన వేచి ఉండే మహోత్తరమైన మహాప్రభావం కలిగిన ఒక దినము దీపావళి. ఈ దీపావళి కోసం ఋషులు, మునులు, సాధకులు, ధ్యాసులు, ధ్యానులు, ప్రాణాయామ విధులను వర్తించే వాళ్ళు, హఠయోగులు ప్రతి వారు వేచి ఉంటారు. అటువంటి దీపావళి మనకు ఇలా వచ్చి అలా పోతుంది. కానీ అది ఈ సంవత్సరం మనకు 4 రోజులు కలిసి వచ్చింది. ఎలా అంటే మన ఋషులు చాలా విచిత్రమైన సేకరణలు చేస్తూ ఉంటారు. విజ్ఞానంలో విజ్ఞానము కనుగొనేలా ఎలాగైతే పెను తుఫానిలో మధ్య భాగమున అలజడి లేని సుస్థిరమైన ప్రదేశం ఉంటుందో, అలానే అమావాస్య లాంటి ఘోర కలి దినమునాడు కూడా మహత్తరమైన ప్రభావములు కనుగొన్నారు మన ఋషులు. మనం ఇంతకు ముందే ప్రసంగంలో చెప్పుకున్నాం, పూర్ణిమ రోజు కూడా అమావాస్యను దర్శించగలం. అది ఎలా సాధ్యం అంటే, పూర్ణిమ రోజు సాయంత్రం సూర్య అస్తమానమునకు ముందు చంద్రోదయం తర్వాత ఉండే సమయము అమావాస్యతో సమానం. ఎందుకంటే యువతల చంద్రుడు కనిపిస్తాడు, అవతల సూర్యుడు కనిపిస్తాడు, ఇద్దరు పరిపూర్ణులుగా కనిపిస్తారు. అలానే కృష్ణపక్షంలో వచ్చే మహత్తరమైన దినములు, ఈ శరదృతువుకు ముందు వచ్చే పర్వదినములు, ఈ 3 దినములు ప్రతి వారు సద్వినియోగపరచుకోవాలి. దానికోసం గురువులు తమ వంతుగా కృషి చేస్తూ తమ శిష్యులకు విద్యలను అందిస్తూ వస్తూ ఉంటారు. దానిలో భాగంగా Ratnasri హిందూ సేవా సమాజ్ కూడా తన వంతుగా కృషి చేస్తూ అందిస్తూ వస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఏం చేయాలి? లక్ష్మి యొక్క సప్త వస్తువులు, 7 వస్తువులతో లక్ష్మీదేవిని ఆరాధన చేయడం, మరియు కొన్ని వస్తువులను సేకరించి లక్ష్మీదేవి వద్ద పూజించి మన గుమ్మమునకు లేక మన ఇంటికి కట్టడం లక్ష్మీ ఆగమనమునకు చాలా వరకు ఉపకరిస్తాయి. దానిలో ముందుగా 7 వస్తువులు ఉంచి పూజ చేయడం అనేది చెప్పుకుందాం. లక్ష్మీదేవి యొక్క 3 మంత్రములు చెప్దాం. ఒకటి సప్తాక్షరి, రెండవది అష్టాక్షరి, మూడవది నవాక్షరి. సప్తాక్షరి మంత్రము ఎవరైతే 7 వస్తువులు ఉంచి, అనగా తొలి సంధ్య, మరుసంధ్య, యథాశక్తి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఎర్రని వస్త్రము పరిచి దానిపై అష్టదళ పద్మము వేసి మధ్యలో షట్కోణ యంత్రము వేసి దాని మధ్యలో శ్రీం బీజము రాసి దానిపై కుంకుమ ఉంచి లక్ష్మీదేవి యొక్క ప్రతిమ గాని పటము గాని ఉంచి శక్తి కొలది ఆరాధన చేసి మిఠాయి పదార్థములను ప్రసాదముగా నివేదన చేస్తూ ఎర్రని వస్త్రము, ఎర్రని ఆసనము వేసుకొని రుద్రాక్ష, స్ఫటిక, ఎర్రని మాల లేదా అన్నిటికంటే శ్రేష్టమైనది పుష్కరమాల, వైజయంతి మాల, తెల్ల చందనపు మాల, ఎర్ర చందనపు మాల, తులసి మాల, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహమునకు ప్రసిద్ధమైనవి. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా 3 మంత్రములు చెప్పుకుందాం, తర్వాత విధానాలు చెప్పుకుందాం. 7 వస్తువులు ఉంచేవారు సప్తాక్షరి మంత్రమును 16 మాలలు జపం చేయాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ప్రత్యక్షంగా పొందాలనుకునే వాళ్ళు అష్టాక్షరి మంత్రమును 16 మాలలు జపం చేసుకోవాలి. అదే కుటుంబ సౌఖ్యము, సంతాన వృద్ధి మరియు దాంపత్య జీవనంలో వస్తున్న ఒడిదుడుకులను అధిగమించి ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ పెరిగి మరియు ఆనందకరమైన సంసారం గడిపేందుకు నవాక్షరి మంత్రము చాలా వరకు దోహదపడుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, 18వ తేదీ రాత్రి 9 గంటల తర్వాత ప్రారంభించి 21వ తేదీ దీపావళి జరుపుకునేంత వరకు, అనగా పితృ ఆగమనము, పితృపురుషులకు పిలుస్తాం కదా, అంతవరకు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోవచ్చు. ఎందుకంటే దీపావళి త్రిదినానాం అహోరాత్ర్య పశ్యతి విధియుక్తాం అని శాస్త్రం చెబుతుంది. అంటే విధి విధానాలను అనుసరించడం కోసం ఈ 3 రోజులు అహోరాత్రములు రాత్రి పగలు భేదం లేకుండా చేయవచ్చు అని శాస్త్రం చెబుతుంది. కానీ రాత్రి వేళ చేయడం అన్నది విశేషమైన ఫలితములు ఇవ్వగలదు అన్నది మన యొక్క మనసులోని ఒక మేర. కాబట్టి ఎవరికి ఎలా ఇష్టమైతే అలా చేయండి, కానీ అహోరాత్రులు చేసుకోవచ్చు. 18వ తేదీ రాత్రి 9 గంటలకు ప్రారంభించి చేసుకోవచ్చు. అయితే ఉన్నాం కదా, 3 మంత్రములను వరుస క్రమంలో మీకు ఇస్తున్నాను. ఎవరికి ఏమి కావాలో ఆ మంత్రములను చేయండి. సప్త వస్తువులు ఏవైతే మేము చెబుతామో ఆ వస్తువులు పీఠంపై ఉంచి పూజించువారు సప్తాక్షరి మంత్రము. లక్ష్మీదేవి యొక్క ప్రత్యక్ష అనుగ్రహం కోరువారు అష్టాక్షరి మంత్రము. జీవితంలో సుఖములు మరియు కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల ఎడ ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ కలిగి ఉండాలి అంటే నవాక్షరి మంత్రము జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క మంత్రములు ముందుగా చెప్పుకుందాం, తర్వాత మనం వస్తువుల గురించి చెప్పుకుందాం. మంత్రములు: ఓం హ్రీం శ్రీం లక్ష్మీయే నమః. మంత్రం మరోసారి, ఓం హ్రీం శ్రీం లక్ష్మీయే నమః. మంత్రం మరోసారి, ఓం హ్రీం శ్రీం లక్ష్మీయే నమః. ఈ సప్తాక్షరి మంత్రం ఎలా చేయాలి అన్నది చెప్పుకుందాం. ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఎర్రని వస్త్రము పరిచి దానిపై అష్టదళ పద్మము వేసి మధ్యలో షట్కోణ యంత్రము వేసి దాని మధ్యలో శ్రీం బీజం వేసి దాని మధ్యలో కుంకుమ గాని పసుపు గాని ఓ కుప్పల పోసి దానిపై వెండి లేక బంగారము లేక చిత్రపటము శ్రీ మహాలక్ష్మి దేవత యొక్క పటము గాని విగ్రహము గాని ఉంచి షోడశోపచార పూజ, పంచపూజలు పూర్తి చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చెప్పబోయే వస్తువులను 7 ఆ చుట్టూ పేర్చి ఉంచాలి. తర్వాత మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రము 16 మాలలు జపం చేసుకోవాలి. ఇది ఎన్ని పర్యాయములు జపం చేస్తే అంత మంచిది. ఆ 7 వస్తువులు ఏమిటి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. 1 గోమతి చక్రములు 5 గాని 8 గాని 11 గాని ఉంచాలి. తామర విత్తనాలు అనగా పుష్కరమాల, తామర గింజలు అంటాం కదా, అవి ఒక మాల ఉంచుకోవాలి. తర్వాత వెండి నాణెములు. వెండి నాణెములు ఎందుకు చెప్పబడ్డాయి అంటే లక్ష్మీదేవి యొక్క సోదరుడు చంద్రుడు, చంద్రుడు వెండికి నిదర్శనం కాబట్టి వెండి యొక్క నాణెములు 8 గాని 11 గాని 5 గాని అక్కడ ఉంచి లక్ష్మీదేవి యొక్క యంత్రము, అష్టలక్ష్మి యంత్రము గాని మహాలక్ష్మి యొక్క యంత్రము గాని గురువు వద్ద ప్రాణ ప్రతిష్ఠ చేసి ఉంచితే చాలా మంచిది. తర్వాత పసుపు చెట్టు యొక్క వేరు, పసుపు చెట్టు యొక్క వేరు దక్షిణావృత శంఖము గాని లేక పూరక శంఖము అనగా ఉత్తరవృత శంఖము గాని అక్కడ ఉంచాలి. సింధూరము లేక పారాణి ఆ పీఠముపై ఉంచి మన పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత వీలైతే ముగ్గురు గాని ఐదుగురు గాని ఏడుగురు గాని 11 మంది ముత్తైదువులకు కాళ్లకు పసుపు రాసి పారాణి రాసి గడ్డమునకు చందనము లేపనము చేసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలము ఆకు ఒక్క అరటిపండు ఖర్జూరం పలుకు మరియు అక్షతలు, ఎర్రని వస్త్రం, అది జాకెట్ పీస్ అయినా కావచ్చు లేక వస్త్రమైనా కావచ్చు, ఇలా ముత్తైదువులకు ఇచ్చి వారి ద్వారా ఆశీర్వాదం పొందితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ పూజ లేక జపము విధులు పురుషులు గావించినప్పుడు స్త్రీ యొక్క పూజ అనగా పుణ్యస్త్రీ ఆచర్వచన పూజ తాంబూల విధానము చేసేటప్పుడు పెళ్ళైన వారైతే తమ భార్య చేత చేయించాలి, పెళ్లి కాని వారు తల్లి చేత చేయించాలి, లేక అక్క చెల్లెలి చేత కూడా చేయించవచ్చు. ఇదే స్త్రీమూర్తులే చేస్తే ప్రత్యక్షంగానే పేరెంటాల యొక్క పుణ్యస్త్రీల యొక్క తాంబూల పూజ నెరవేర్చుకోవచ్చు. ఆ పుణ్యస్త్రీలు పుత్ర సంతానం పొందిన వారైతే విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మరల వారు వైభవంగా జీవనం చేసే వారికి ఇటువంటి తాంబూలం ఇవ్వడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా లభిస్తుంది. గురుగారు, ఇక్కడ పేదవారు వైభవంగా జీవించేవారు అని వ్యత్యాసం ఎందుకు? వ్యత్యాసం ఎందుకు అంటే అప్పటికే వారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది ఉన్నారు. వారి అందు లక్ష్మీదేవి యొక్క కళ తేజము ప్రకటితమై ఉంటుంది. అటువంటి వారి యొక్క ఆశీర్వాదం అతి శీఘ్రంగా ఫలితం ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇంకా విశేషతగా తెలుసుకోవాలంటే ఈ పుణ్యస్త్రీలకు ఎవరికైతే మనం పుణ్యస్త్రీలుగా పూజ చేస్తున్నామో వాళ్ళు కుల సంక్రమణ స్త్రీలు, మరలా ద్వితీయ వివాహ స్త్రీ, భర్తతో విభేదించి విడాకులు తీసుకున్న స్త్రీ ఈ పూజకు పూర్తిగా అనర్హులు. వారు చాలా మేధావులే అయినా మహాపుణ్యాత్ములే అయినా అనగా నిరంతరం పుణ్యము తపస్సంపన్నులు నిత్య అగ్నిహోత్రులైనా కేవలం ఈ పూజకు మాత్రం అటువంటి వారిని చేయరాదు. ఈ విధానము 4 రోజులు ఎప్పుడైనా చేయవచ్చు, ఎలాగైనా చేయవచ్చు. 18వ తేదీ సాయంత్రం నుండి 21వ తేదీ పితృ ఆగమనం అనగా సాయం వరకు చేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇదే ఖాళీ సమయంలో చేయాలంటే గురువారం శుక్రవారం ఆరంభించి 7 రోజులు చేయవలసి ఉంటుంది. ఇక రెండవదైన అష్టాక్షరి మంత్రం చెప్పుకుందాం. ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మ్యై నమః మంత్రం మరోసారి. ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మ్యై నమః మంత్రం మరోసారి. ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మ్యై నమః దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పేది అష్టాక్షరి మంత్రము. ఎవరు వస్తువులు సేకరించలేము, లేక వీలైన వస్తువులైనా సరే సేకరించి అక్కడ ఉంచి మనం ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. లేదా ఈ మంత్రము కేవలం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కొరకు మనం చేయవలసి ఉంటుంది. ముందు చెప్పే విధానంగానే సకలము చేస్తూ చేయడం వలన విశేషమైన ఫలితం ఇవ్వగలదు. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు చేయడానికి ప్రయత్నించండి. లేదా 2 నెయ్యి దీపములు వెలిగించి దానిలో అగరబత్తి వెలిగించి ధూప దీప నైవేద్యములు ప్రసాదించి ప్రత్యక్షంగా మంత్రజపం చేయగలరు. దీనిలో కూడా ఒక విశేషత ఉంది. 2 దీపములు పెట్టేటప్పుడు దక్షిణ వైపు ఉండే దీపములో నువ్వుల నూనె, ఉత్తర వైపు ఉండే దీపములో నెయ్యి పోస్తూ దీపం వెలిగించడం వలన కర్మలు పోవడంతో పాటు అఖండ ఐశ్వర్యము, అదృష్టము తప్పక లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక కుటుంబంలో సఖ్యతకు మరియు భార్యాభర్తల ఎడ ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణకు, సకల భోగ ప్రాప్తికి మరియు ఆనందముగా సంసారం జరుపుకునేందుకు, అది కూడా ఐశ్వర్యయుక్తంగా ఉండేందుకు ఇప్పుడు చెప్పబోయే నవాక్షరి మంత్రము జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు నవాక్షరి మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇంకా విశేషంగా మనం చూసుకోవాలంటే మనం మరికొన్ని పదార్థములు కూడా అక్కడ ఉంచి చేయవచ్చు. ఎలా చేయవచ్చు? తేలుకుండే కాయలు, దానిని గరుడ ముక్కు కాయలు అని కూడా అంటారు. బ్యాట్ హెడ్ రూట్స్ అంటే గబ్బిలపు తల పిక్కలు అని కూడా అంటారు. దీనిని ఇంగ్లీష్ లో అనగా సైన్స్ ప్రకారం మార్టినియా అన్నువా, మార్టినియా అన్నువా అని చెబుతూ ఉంటారు. ఈ పిక్కలు 5 గాని 8 గాని 11 గాని సేకరించి అవి అమ్మ యొక్క పీఠముపై ఉంచి లక్ష్మీదేవి యొక్క లేక అష్టలక్ష్మి యొక్క యంత్రము గురువు వద్ద నుండి సేకరించి, బజార్లో యంత్రాలు పనికిరావు, ఎందుకంటే వాటికి ప్రాణ ప్రతిష్ఠ ఉండదు, శక్తి ఉండదు. ఒకవేళ ఎవరు ఏది వీలు కాని వారు ఆ యంత్రమైనా పెట్టుకోండి. పూర్తిగా పెట్టుకుంటూ ఉండేందుకంటే ఒక యంత్రం పెట్టాం అనే ఒక సంతృప్తి అయినా మిగులుతుంది. నల్ల గవ్వలు, గవ్వలు తెల్లటివి కావు, నల్లటివి. నల్ల గవ్వలు 5, గోమతి చక్రాలు 5, పసుపు కొమ్ము ముక్కలు అంటే పసుపు ముక్కలు, పౌడర్ కాదు, ముక్కలు 5. 5 పదార్థాలు చెప్పున్నాను, బాగా గమనించండి. తేలుకుండి పిక్కలు 5 గాని 8 గాని 11 గాని, నల్ల గవ్వలు, గోమతి చక్రాలు, శ్రీ మహాలక్ష్మి యొక్క యంత్రము మరియు పసుపు కొమ్ము ముక్కలు 5. ఇవి ఒక ఎర్రని వస్త్రంపై, ఇది ఇండివిజువల్ గా వస్త్రం పెట్టుకోవాలి. ఎర్రని వస్త్రంపై ఉంచి మొత్తం పూజ అయిన తర్వాత ధూపదీప నైవేద్యములు ఇచ్చి, అంటే ముందు లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేస్తారు, చివరిలో కూడా మొత్తం పూజ అయిన తర్వాత కూడా మరలా పునః పూజ చేసి దానిని ఒక మూటలా కట్టి ప్రవేశ ద్వారమునందు గాని లేక ధనము ఉంచు బీరువాలో గాని దేవుని యొక్క గదికి పైన గాని కట్టి ఉంచితే అఖండ ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రవచనం. కాగా ఇవన్నీ ఇప్పుడు చెప్పేవన్నీ అదృష్టాన్ని, భాగ్యాన్ని ప్రసాదించే వస్తువులే. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకొని ప్రసంగములను విని మీరు మీ జీవితంలో ఆవశ్యకత కలిగిన విధానాలు తెలుసుకొని ముందుకు సాగాలని, ఐశ్వర్యయుక్తమైన జీవితం గడిపేందుకు, మీ జీవితంలో వస్తున్న ఆటంకములను ఎదుర్కొనేందుకు మీ పోరాటం మీరే చేసి విజయములు పొంది విజయ పరంపరలో మెలగాలని, దిగ్విజయ యాత్రలు చేయాలని కోరుకుంటూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడుగైనా ముందుకు వేయాలని కోరుతూ, ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.